రాష్ట్ర వ్యాప్తంగా గ్రూప్ టూ పరీక్షలు ప్రశాంతంగా ప్రారంభమయ్యాయి. గ్రూప్ టూలో మొత్తం నాలుగు పేపర్లు నిర్వహించనుండగా ఇవాళ రేపు పరీక్షలు జరగనున్నాయి. ముప్పై మూడు జిల్లాల్లో పదమూడు వందల అరవై ఎనిమిది పరీక్షా కేంద్రాల్లో పకడ్బందీగా నిర్వహించేందుకు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అన్ని ఏర్పాట్లు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా గ్రూప్ టూ పరీక్షలు ప్రారంభమయ్యాయి. ఉదయం పది గంటలకే పేపర్ వన్ పరీక్ష ప్రారంభమవగా అభ్యర్థులు తొమ్మిదిన్నర గంటలలోపే పరీక్షా కేంద్రాలకు చేరుకున్నారు. గ్రూప్ టూ పరీక్ష కేంద్రాల వద్ద పోలీసులు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. అలాగే ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఆరు వేల ఎనిమిది వందల అరవై ఐదు మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. బేగంపేటలోని మహిళా డిగ్రీ కళాశాల పరీక్షా కేంద్రాన్ని టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశం పరిశీలించారు. కూకట్పల్లి, కేపీహెచ్పీ కాలనీ, బాచుపల్లి ప్రాంతాలలో సుమారు ముప్పై పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశారు. కుత్బుల్లాపూర్, బహదూర్పల్లి, మైసమ్మగూడ, చింతల్, ఐడిపిఎల్లో పరీక్షా కేంద్రాలకు చేరుకున్న అభ్యర్థులు నిర్వాహకులు క్షుణ్ణంగా పరిశీలించి అనుమతించారు. పరీక్షా కేంద్రాలకు నిర్దేశిత సమయానికి రాని అభ్యర్థులను నిర్వాహకులు అనుమతించలేదు. ముషీరాబాద్ నియోజకవర్గంలోని అరుణ కళాశాల పరీక్షా కేంద్రానికి నలుగురు అభ్యర్థులు ఒక నిమిషం ఆలస్యంగా రావడంతో లోపలికి అనుమతించలేదు. బేగంపేట ప్రభుత్వ మహిళా డిగ్రీ కాలేజీ కేంద్రానికి ముగ్గురు అభ్యర్థులు ఆలస్యంగా వచ్చి వెనుదిరిగారు. రాష్ట్ర వ్యాప్తంగా పలు పరీక్షా కేంద్రాల్లోకి ఆలస్యంగా వచ్చిన అభ్యర్థులను అధికారులు నిమిషం నిబంధన కారణంతో పరీక్షకు అనుమతించలేదు.
ప్రైమ్ నాలుగు ఉన్నాయి. అది మా వాళ్ళ దగ్గరికి వచ్చింది.